నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు మీరు వ్యవస్థలను ఉపయోగించి లేదా అధికారాన్ని ఉపయోగించి పోలీస్ వ్యవస్థను ముందు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి రైతుల దగ్గర నుండి బలవంతంగా పొలాలు తీసుకోవాలని చూస్తే అది మీ అమాయకత్వం అవుతుంది. ఇలాంటి దౌర్జన్యాల వల్ల, బలవంతం వల్ల ఒక్క సెంటు భూమి కూడా మీకు రాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికీ ఎన్నో వేల మంది రైతుల నోట్లో మట్టి కొట్టారు. ఇదే సెజ్ల పేర్లు చెప్పి, ఇదే కంపెనీల పేర్లు చెప్పి, ఇదే అభివృద్ధి పేర్లు చెప్పి గత కొన్ని రోజుల క్రితము నేను విశాఖపట్నం వెళ్తే అక్కడ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన నిర్వాసితులు కలవడం జరిగింది. సుమారు 50 సంవత్సరాల క్రితము స్టీల్ ప్లాంట్ కోసము ఆనాడు రైతులు స్వచ్ఛందంగా సుమారు 16,000 మంది రైతులు సుమారు 30,000 ఎకరాలు స్వచ్ఛందంగా ఇస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి భూములు ఇస్తే ఇప్పటి వరకు సుమారు 8,000 మంది రైతులకు, ఆ నిర్వాసితులకు న్యాయం చేయలేదు, ఏ ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ వీళ్ళ భూములను మాత్రము ఆ పరిశ్రమను ప్రైవేటీకరణ చేసి లక్షల కోట్ల రూపాయల విలువైన భూములను ప్రైవేటు పరం చేసే కార్యక్రమానికి కొంతమంది కుట్రలు చేస్తున్నారు. ఆనాడు ఇదే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిశ్రమకు రైతులు ఇచ్చిన భూముల విలువ ఎంతంటే ఒక్కొక్క ఎకరా 1,500 రూపాయలు, 2,000 రూపాయలు, 3,000 రూపాయలతో కలిపి ఎకరా భూములు లెక్కబెట్టి భూములు ఇస్తే ఈ రోజు ఆ భూములు ఇచ్చిన రైతులు రోడ్డు మీద ఉన్నారు. ఆ భూములు తీసుకున్న వాళ్ళు ఆ భూముల విలువ ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. వందల కోట్ల రూపాయల విలువ ఉంది ఈ రోజు. కానీ 1,500, 2,000 రూపాయలకి ఇచ్చిన రైతులు మాత్రము రోడ్ల మీద ఉన్నారు. రేపొద్దున్నే వీళ్ళు ఇచ్చే నష్టపరిహారానికో లేదా మరొక దానికో ఆశపడి ఈ విధంగా భూములు ఇస్తే మీ పరిస్థితి, మీ పిల్లల పరిస్థితి కూడా అదే విధంగా తయారవుతుంది. ఈ రోజు ఈ బలవంతంగా భూములు ఎవరైతే లాక్కుంటున్నారో వాళ్ళు దీన్ని వ్యాపారం చేసి దోచుకునే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఈ గ్రామానికో ఈ గ్రామ రైతులకో వచ్చే జనరేషన్స్ కి న్యాయం జరగదు అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను. దీని మీద ఇప్పటికే మనం అనేక రకాలుగా పోరాటం చేశాము. ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమం చేశాము. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రభుత్వాలు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అమాయకులైన రైతుల్ని బలవంతంగా ఈ రోజు ఊర్లకు ఊర్లు ఖాళీ చేసి అధికారంతో, దౌర్జన్యంతో ఈ రోజు ఇక్కడ కరేడు రైతులకు అన్యాయం చేయాలని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు కరేడు రైతులకు జరిగిన అన్యాయము రేపొద్దున్నే పక్క జిల్లాలో జరగచ్చు, పక్కన ఇంకొక గ్రామంలో జరగచ్చు, ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరి మీదకి వచ్చినా కానీ ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు, ప్రతి పౌరుడు కూడా కరేడు రైతులకు అండగా నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా మీరు పరిశ్రమలే తీసుకురావాలనుకుంటే ఇదే జిల్లాలో, ఇదే ఉమ్మడి జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, వేల ఎకరాల బంజర భూమి ఉంది, వెలుగొండ లాంటి ప్రాంతంలో వేల ఎకరాలుంది. అదేవిధంగా కావలి ప్రాంతంలో ఉన్న సెజ్జులో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు. అదేవిధంగా కనిగిరి ప్రాంతంలో ఉన్న నిమ్స్లో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ 13,500 ఎకరాలు సేకరించారు. భూసేకరణకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అదేవిధంగా నీటి సౌకర్యం ఉంది, 3 రిజర్వాయర్లు అక్కడ ఉంది, 3 నేషనల్ హైవేలు అక్కడ కనెక్టివిటీ ఉంది. ఒక గుండేరు నుండి రోడ్డు కనెక్టివిటీ తీసుకుంటే రామాయపట్నం పోర్టు కనెక్టివిటీ కూడా వస్తుంది. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా, అక్కడ ఖాళీ స్థలం ఉన్నప్పటికీ కూడా అక్కడ పరిశ్రమలకు భూములు కేటాయించకుండా ఈరోజు సంవత్సరం